సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం బస్టాండ్లో గత 5 సంవత్సరాలుగా బిచ్చగాళ్లు గౌరవ తనకు పుట్టిన 6 బిడ్డలు చనిపోవడంతో తమకు ఎవరు తోడు నీడా లేదు అని తన ఊర్లోకెళ్లి అడుక్కు వచ్చి తింటున్నానని, తమకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవి కూడా లేవని, రేషన్ కార్డు ఇప్పించి అలాగే పింఛన్ కూడా ఇప్పించి ప్రభుత్వం ఆదుకోవాలని వృద్ధురాలు తమ బాధను చెప్పుకుంది.
ఉల్లడక తింటున్న శంభు తండ్రి, ఆ శంభు స్వామి దగ్గర ఆ బిల్డింగ్ మీద వంటుంది. గింత ఆధార్ కార్డు గింత పింఛన్ చెప్పి కాలు మొత్తం మీ ఉత్తలు తాగుతా, కాలు మొత్తం అయ్యలు పుణ్యం దొరుకుతుంది.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏం సాయం కోరుతున్నావు అమ్మా?
గదే ఒక్క పింఛని ఆధార్ కార్డు, పింఛని ఆధార్ కార్డుకి అంటే ఎక్కువ ఏమొద్దు కాలు మొక్త.
ఇప్పుడు నువ్వు వంట ఎలా చేసుకుంటావు?
పుట్టే కాడ పొయ్యి పెట్టుకు వండుడే లేదు బిడ్డ, ఉల్లిని అడక తింటిగా పొద్దు మాపు ఉల్లిని. ఏ కాలు నడవరా ముసలిదానికి అని కుమ్మరోలు బొమ్మరోలు పంపుతారు కవర్రాలు వేసి. ఏం చేయాలి? కాలు మొక్త బాంచాను, కాలు నడవరా బాంచాను, గుద్దుతో చేసిన కాలు మొత్త, కాలు మొక్త గరీబ్ దాని నాయనా పుణ్యం దొరుకుతుంది మీకు. ఆడిబిడ్డని అనుకోని కాలు మొక్త, ఆడబిడ్డకు వరకట్నం పెడితే ఎంత మేలు కోరుతుందో నేను అట్లా కోరుతున్న కాలు మొక్త.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీకు ఆధార్ కార్డు, బియ్యం,
ఆధార్ కార్డు, బియ్యం, ఇంత పింఛని ముట్టి కాలు మూత అంతే.
ప్రభుత్వాన్ని కోరుతున్నాం అమ్మ.
నాకేమంత స్థానం ఏమొద్దు బాంచాను, ఇల్లు వద్దు, బంగులు వద్దు, బనాయొద్దు.